అంటే ఓజీ సినిమా సక్సెస్ అయింది, దాదాపు మూడు వందల కోట్లు గ్రాస్ రాబట్టింది ఆ సినిమా. అంటే ఓవర్సీస్తో కలిపి మూడు వందల కోట్లు క్రాస్ చేసింది. అయితే ఈ సినిమాని దానికి అయినటువంటి బడ్జెట్కి వచ్చినటువంటి డబ్బులకి ఎక్కడా పొంతన లేదు అనేది అయితే ఒక మాట, ఒక చర్చ ఉంది ఇండస్ట్రీలో. అంటే వాళ్ళు చెప్తున్న ప్రకారం రెండు వందల యాభై కోట్లు ఖర్చు అయింది అని చెప్తున్నారు. రెండు వందల యాభై కోట్లు ఖర్చు అయిందా లేదా అనేది వేరే గొడవ.
అవును.
ఈ మధ్య కాలంలో చెప్తున్నటువంటి బడ్జెట్లన్నీ కూడా కొంచెం భయం గొలిపే పద్ధతిలోనే ఉన్నాయి ప్రతి సినిమాకి. రెండు వందల యాభై అనేది పెద్ద ఖర్చు ఏం కాదు అని కూడా మాట్లాడేస్తున్నారు. ఈ సినిమాకి pan India market work out కాలేదు. పాన్ ఇండియా మార్కెట్ అంటే ఇది హిందీ బెల్ట్లో పెద్దగా పెర్ఫామ్ చేయలేదు ఈ సినిమాని. అంటే వీళ్ళు ప్రాపర్గా ప్రమోట్ చేయలేదు. ప్రమోట్ చేయకపోవడం వలన అది హిందీలో పెద్దగా డబ్బులు అయితే తీసుకురాలేకపోయింది. చేసుంటే బాగుండేది అనే ఒపీనియన్ ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్నారు. అలా కొంత మూడు వందల కోట్ల దగ్గర ఆగే సినిమా కాదది, కనీసం ఐదు వందల కోట్లు ఈజీగా రాబట్టగలిగిన సామర్థ్యం ఉంది ఈ కథకి, అలాగే డైరెక్టర్కి అనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. అయితే ఈ ప్రొడక్షన్కి సంబంధించి ఆ టైంలో దానయ్య గారి బ్యానర్లోనే నానితో ఒక సినిమా చేయబోతున్నాడు సుజిత్ అని ఒక వార్త వచ్చింది. అయితే సుజిత్ నాని కాంబినేషన్లో సినిమా ఉంది, అది ప్రారంభమైంది. కానీ అది దానయ్య గారి బ్యానర్లో ప్రారంభం కాలేదు, అది వేరే బ్యానర్లో ప్రారంభమైంది.
ఓకే.
దాంతో ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ జరిగింది, అందువలన ఈయన బయటకు వచ్చేసి వేరే బ్యానర్లో నానితో సినిమా చేస్తున్నాడు సుజిత్ అనేది బయట ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు.
అంటే ప్రామిస్ కూడా ఏదో చేసినట్లుగా తెలుస్తుంది, ఇంకా అసలు మూవీస్ చెయ్యను నీతో నేను అని అన్నట్టుగా
గొడవ గొడవ ప్రామిస్ ఏం కాదు అంటే ఇక జీవితంలో నీతో సినిమా చేయను అని ఆయన అన్నాడని చెప్తున్నారు.
కాదా ఆ అనే మాట. ఆ ఆ
అయితే ఈ వివాదాలన్నీ ఒక ఆరు కోట్ల రూపాయలు ఆయనకి ఇవ్వాల్సి ఉన్నాడు, అయినా ఇవ్వలేదు. పేమెంట్కి సంబంధించినటువంటి ఒక గోల ఉంది వాళ్ళిద్దరి మధ్య, ఫైనల్ సెటిల్మెంట్ కాలేదు అనేది. అయితే ఈ ఫైనల్ సెటిల్మెంట్ అయిందా లేదా, ఈ గొడవలన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ఆయన ఒక బహిరంగ లేఖ విడుదల చేశాడు ఇప్పుడు సుజిత్. ఆయన ఏమంటాడంటే, ఈ వివాదాలన్నీ పక్కన పెట్టేయండి, నాకు ఆయన బాగా కోఆపరేట్ చేశాడు, సినిమా లేట్ అయింది, అంటే ప్రొడక్షన్ చాలా కాలం పట్టింది అది పవన్ కళ్యాణ్ మూలంగా, ఆయన అవైలబిలిటీ లేకపోవడం వలన ప్రాపర్గా జరగలేదు.
అవునవును.
రెండోది, ఆ ప్రాజెక్టుకి ఎంత అవసరమో అంత టైం ఇవ్వలేదు పవన్ కళ్యాణ్. ఇచ్చుంటే ఇంకొంచెం బెటర్గా వచ్చి ఉండేది ప్రాజెక్ట్.
అంటే ఇప్పుడు పొలిటికల్ గా ఉండడం వల్ల సార్ డిస్టర్బ్ అయింది మూవీ.
అవును, ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. అయితే ఈ సినిమా ప్రారంభమైనప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు. నిజానికి అప్పటికి ఆ పార్టీకి కూడా ఏ పదవులు లేవు.
లేవు. కానీ ఈయన ఆచరణలో ఉన్నాడు, రాజకీయ ఆచరణలో ఉన్నాడు.
ఓకే.
కొంత టైం కేటాయించాడు ఆ సినిమాకి.
ఉమ్.
మేజర్ షూటింగ్ పార్ట్ ఆయన ఎన్నికల కంటే ముందే కంప్లీట్ చేశాడు.
ఓకే ఓకే
చంద్రబాబు నాయుడుతో ఆయన జైలుకి వెళ్ళి ములాఖాత్ పెట్టడానికి వెళ్ళినప్పుడు కూడా ఓజీ షూటింగ్ నుంచే వెళ్ళాడు ఆ రోజు ఆయన.
ఉమ్.
కాబట్టి ఆ తర్వాత ఆయన దీనికి టైం కేటాయించలేదు. ఎన్నికల్లో గెలిచేసిన తర్వాత ఆయన మంత్రి పదవిలోకి వచ్చిన తర్వాత వీళ్ళకి చాలా తక్కువ టైం ఇచ్చాడు ఆయన.
ఉమ్.
ఈ తక్కువ టైము ఆల్రెడీ షూట్ అయినటువంటి కంటెంట్ దీన్ని మేనేజ్ చేసుకుంటూ సినిమాని కంప్లీట్ చేసి రిలీజ్ చేశాడు.
ఉమ్.
అందుకని ఆయన ఒక కన్ఫెసివ్ టోన్లో మాట్లాడాడు. ఆ సక్సెస్ మీట్లో సుజిత్ మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, అంటే the సీక్వెలో ప్రీక్వెలో చేస్తామని ఒక మాట నడిచింది.
అవును. ఉమ్, ఉమ్.
ఆ సీక్వెల్ కానీ ప్రీక్వెల్ కానీ చేసేటప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి బల్క్గా డేట్లు ఇవ్వమని అడగను.
ఉమ్.
అలా కాకుండా ప్రాజెక్టుకి ఎంత అవసరం అయితే అంత టైం మీరు కేటాయిస్తాను అంటే అప్పుడు ఆ ప్రాజెక్ట్ నేను టేకప్ చేయగలను అన్నాడు.
ఉమ్. ఓకే.
అంటే ఈ ప్రాజెక్టుకి ఆయన ఇచ్చినటువంటి టైం సఫిషియంట్ కాదు అనేది ఆయన ఒపీనియన్ కదా.
అంతే. <chuckles>
కాబట్టి అలాంటి అభిప్రాయాలతో ఉన్నారు.
ఉమ్.
ఆ సినిమా మీద చాలా విమర్శలు ఉన్నాయి. అంటే అదేదో అతుకుల బొంతలా ఉంది సినిమా అన్నవాళ్ళు ఉన్నారు.
ఉమ్.
అంటే తన దగ్గర ఉన్నటువంటి కంటెంట్ని ఏదో పద్ధతిలో టేబుల్ మీద పెట్టి ఒక దారం తీసుకుని కుట్టేసినట్టే ఉంది అది.
ఉమ్. ఉమ్.
అలా కలుపుకుంటూ వెళ్ళిపోయాడు సన్నివేశాలు. కనెక్ట్ చేయడానికి ఏదైనా సీన్ అవసరమైతే వేరే క్యారెక్టర్లతో ఆ సీన్ చేసి ఇతని పేరు వచ్చేలాగా పెట్టి దాని ఆ సీన్ని ఇక్కడ కనెక్ట్ చేసుకుంటూ అలా మేనేజ్ చేశాడు.
ఉమ్. ఉమ్.
అలా మేనేజ్ చేసి రిలీజ్ చేయటం వలన ఒక కంప్లీట్నెస్ అయితే రాలేదు అందరికీ.
అవును.
అంటే హీరో టోటల్గా ఆయన స్క్రీన్ స్పేస్ ఎంత అంటే చాలా తక్కువే ఉంటుంది సినిమాలో.
ఉమ్.
సినిమా నిడివిలో ప్రతి సీన్లోనే ఆయన విను కనిపించడు, కానీ వినిపిస్తాడు.
అవును.
ఆ వినిపించటం అనే దాని మీద ఎక్కువ కేంద్రీకరణ పెట్టాడు డైరెక్టర్.
ఉమ్.
అందుకని సుజిత్ కష్టమే ఆ సినిమాకి, సుజిత్ కష్టమే ఆ సినిమాకి ఆ మూడు వందల కోట్లు రావడానికి కారణం.
ఉమ్.
దీన్ని ఎవరైనా యాక్సెప్ట్ చేసి తీరాలి. అయితే ఈ సందర్భంగా దానయ్య గారికి ఇంకొక ప్రాజెక్ట్ ఉంది. ఆయన వాళ్ళ అబ్బాయిని హీరో చేయాలనుకుంటున్నాడు.
Okay okay.
ఆ పనిలో ఉన్నాడు ప్రస్తుతం ఆయన.
ఉమ్.
ఓజీ సీక్వెల్, ఇప్పుడు సుజిత్తో ఘర్షణ పడితే O G sequel or prequel prequel ఉంది అని అంటున్నారు.
O G two O G two ఉంది అని అంటున్నారు మరి.
ఓజీ టూ ప్రీక్వెలే కావచ్చు అనేది అందరూ మాట్లాడేశారు. పవన్ కళ్యాణ్ కూడా చెప్పాడు.
ఉహుం.
అంటే అందులో ఒక లీడ్ ఇస్తూ సినిమా ముగిస్తాడు.
ఓకే ఓకే.
ఆ లీడ్ ఏంటంటే ఈయన తండ్రి జపాన్కి ఎందుకు వెళ్ళాడు అనేది ప్రశ్న.
ఉమ్. అవును సార్.
ఆ తండ్రి జపాన్కి వెళ్ళి ఎందుకు వెళ్ళాడంటే సుభాష్ చంద్రబోస్తో కలిసి వెళ్ళాడు ఆజాద్ హింద్ ఫౌజ్లో భాగంగా జపాన్ వెళ్ళి అక్కడ సెటిల్ అయినటువంటి ఫ్యామిలీ తాలూకా కుర్రాడి తను అనేది ఎస్టాబ్లిష్ చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఉండబోతోంది ఇక్కడ స్వతంత్ర సమరము, ఆజాద్ హింద్ ఫౌజు, దానిలోకి ఆయన వెళ్ళటము, అక్కడి నుంచి ఆయన జపాన్ వెళ్ళటము, జపాన్ ఎందుకు వెళ్ళాడు ఆ కథ అంతా చెప్తాం.
ఉమ్,
ఇలా second world war, second world వార్లో జరిగిన గొడవలు, అక్కడ నింజాలకి అలాగే ఇంకో గ్రూప్కి జరిగినటువంటి సమురాయిలకి మధ్య జరిగినటువంటి గొడవలు, ఇవన్నీ అందులో డీటెయిల్డ్గా మాట్లాడతాము అని చెప్పేశాడు ఆయన.
ఉమ్,
సో ప్రీక్వెలే ఉంటుంది.
అవును.
ఆ ప్రీక్వెల్ దానయ్య గారే తీయాలి కాబట్టి ఏదో అంటే ఇది ఏ కారణం చేతో ఆయన వేరే బ్యానర్లో చేస్తున్నాడు ఈ సినిమా నానితో, అంతవరకే తప్ప మా మధ్య విభేదాలు లేవు, ఆయన చాలా సహకరించాడని ఇప్పుడు బహిరంగ లేఖ రిలీజ్ అయింది సుజిత్ పేరుతో.
అవును. ఉమ్,
సుజిత్ ట్వీట్ చేశాడు ఆ లెటర్. ట్వీట్ చేసిన ఉద్దేశం ఏంటంటే బయట ఎవరు మాట్లాడకండి దీన్ని, అంటే కొంత వాళ్ళ మధ్య ఏదో ఘర్షణాత్మకమైనటువంటి పద్ధతిలో ఏదో జరిగింది.
అవును.
అయితే ఇప్పుడు దాన్ని ఇష్యూ చేయాలని అతను అనుకోవడం లేదు, అందుకని లెటర్ ఇష్యూ చేశాడు బయటకి.
ఉమ్,
ఆయన నాకు చాలా సహకరించాడు, చాలా డిలే అయింది ప్రాజెక్టు, అయినప్పటికీ నిలబడ్డాడు ప్రొడ్యూసరు.
ఉమ్,
నిలబడ్డాడు కాబట్టే నేను ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయగలిగాను ఆ పద్ధతిలో.